లాస్ ఏంజల్స్ నగరంలో అల్లర్లు ఇంకా తగ్గుముఖం పట్టలేదు. అక్రమ వలసదారులను ఏరివేయటానికి ఆకస్మిక తనిఖీలు చేపట్టడంతో అక్కడ అగ్గి రాజుకుంది. ఈ నేపథ్యంలో అల్లర్లను చల్లార్చేందుకు మరో 2000 మంది నేషనల్ గార్డ్స్ను లాస్ ఏంజల్స్కు తరలించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు.
గత 3 రోజులుగా లాస్ ఏంజల్స్ నగరం తగలబడుతూనే ఉంది. అక్రమ వలసదారులను ఏరివేయడానికి ఆకస్మిక తనిఖీలు చేపట్టడంతో అక్కడ అగ్గిరాజుకుంది. ఫెడరల్ అధికారులు చేపట్టిన తనిఖీలకు వ్యతిరేకంగా పెద్ద సంఖ్యలో ఆందోళనకారులు రోడ్ల మీదకొచ్చారు. నిరసన ప్రదర్శనలు చేపట్టారు. లాస్ ఏంజల్స్ డౌన్ టౌన్లో అయితే పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఆందోళనకారులు రెచ్చిపోయారు. రోడ్ల మీద కనిపించిన ప్రతి వాహనానికి నిప్పు పెట్టారు. అంతేకాదు, పోలీసు వాహనాలకు కూడా అగ్గిపెట్టారు. 40 లక్షల జనాభా ఉన్న లాస్ ఏంజల్స్లోని డౌన్ టౌన్ తాజా అల్లర్లకు కేంద్రంగా నిలిచింది. అక్కడ జాతీయ రహదారి సహా అనేక మార్గాలను ఆందోళనకారులు దిగ్బంధం చేశారు. ఒక్కసారిగా నేషనల్ గార్డ్స్ రావడంతో ఆందోళనకారుల్లో తీవ్ర ఆగ్రహం పెల్లుబికింది. డజన్ల కొద్దీ ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన వారిని అరెస్ట్ చేయడానికి వెళితే వారిపైకి కాంక్రీట్ ముక్కలను, రాళ్లను ఆందోళనకారులు విసిరారు. ఈ నేపథ్యంలో పరిమిత సంఖ్యలో నేషనల్ గార్డ్స్ను లాస్ ఏంజల్స్కు తరలించింది ట్రంప్ సర్కార్. అయితే ఇప్పటికీ పరిస్థితిలో మార్పు రాలేదు. దీంతో మరో 2000 మంది నేషనల్ గార్డ్స్ను లాస్ ఏంజల్స్కు తరలించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. కాగా నేషనల్ గార్డ్స్కు సహాయంగా 700 మంది మెరైన్లను లాస్ ఏంజల్స్ నగరంలో మోహరించింది పెంటగాన్. ప్రధానంగా ఇమిగ్రేషన్ అధికారులను, వారి ఆస్తులను పరిరక్షించడం ఈ మెరైన్ల బాధ్యత. కాగా సహజంగా మెరైన్ల సేవలను యుద్ధాల్లో వినియోగించుకుంటారు. అయితే ఇప్పుడు ఏకంగా స్వంత దేశస్థులకు వ్యతిరేకంగా మెరైన్లను మోహరించింది ట్రంప్ ప్రభుత్వం. అమెరికా రాజకీయాల్లో ఇదొక కొత్త సంప్రదాయం కిందే లెక్క. కాగా ఇదే విషయాన్ని కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ లేవనెత్తారు. ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని కాలిఫోర్నియా గవర్నర్ తూర్పారబట్టారు. లాస్ ఏంజల్స్ ఈ పేరు వినగానే చాలామందికి హాలీవుడ్ సినిమాలు గుర్తుకొస్తాయి. అంతేకాదు, ప్రకృతి అందాలకు కూడా Los Angeles care of address కిందే లెక్క. అయితే అనేక ఆందోళనలకు కేంద్రంగా ఉన్న చరిత్ర కూడా లాస్ ఏంజల్స్కుంది.
1968లో మెక్సికన్ అమెరికన్ విద్యార్థులు లాస్ ఏంజల్స్లో ఉద్యమించారు. దాదాపు 15,000 మంది మెక్సికన్ అమెరికన్ విద్యార్థులు తరగతులను బహిష్కరించారు. శ్వేతజాతికి చెందిన విద్యార్థులను ఉన్నత చదువులకు ప్రోత్సహించే అమెరికన్ ప్రభుత్వం తమపై సీతకన్ను వేసిందని ఆరోపించారు. తమకు కేవలం వొకేషనల్ శిక్షణతోనే ప్రభుత్వం సరిపెడుతోందని మండిపడ్డారు. అప్పట్లో మెక్సికన్ అమెరికన్ విద్యార్థుల నిరసనలను బ్లోఅవుట్లుగా పిలిచేవారు. ఈ ఆందోళనే ఆ తరువాత జరిగిన షికానో పౌర హక్కుల ఉద్యమానికి నాంది పలికింది. 1992లో జరిగిన రాడ్నీ కింగ్ నిరసన యావత్ లాస్ ఏంజల్స్ను అతలాకుతలం చేసింది. 1991లో ఆఫ్రో అమెరికన్ అయిన మెటారిస్ట్ రాడ్నీ కింగ్ను నలుగురు శ్వేతజాతి పోలీసు అధికారులు దారుణంగా హింసించారు. ఈ ఘటన యావత్ లాస్ ఏంజల్స్ను కుదిపేసింది. కాగా ఈ దారుణ ఘటనపై చివరకు న్యాయస్థానం తీర్పు వెల్లడించింది. నలుగురు శ్వేతజాతి పోలీసు అధికారులను నిర్దోషులుగా పేర్కొంటూ న్యాయస్థానం తీర్పిచ్చింది. దీంతో తీర్పుకు వ్యతిరేకంగా లాస్ ఏంజల్స్ బగ్గున మండిపోయింది. దాదాపు వారం రోజుల పాటు ఆందోళనలు జరిగాయి. ఈ ఆందోళన ఫలితంగా 50 మంది చనిపోగా 2000 మంది గాయపడ్డారు. అలాగే 2020లో జార్జ్ ఫ్లాయిడ్ ఉదంతానికి లాస్ ఏంజల్స్ వేదికగా నిలిచింది. జార్జ్ ఫ్లాయిడ్ ఒక ఆఫ్రో అమెరికన్. అయితే ఈ జార్జ్ ఫ్లాయిడ్ను ఒక పోలీసు అధికారి హత్య చేసినట్లు ఆరోపణలొచ్చాయి. దీంతో లాస్ ఏంజల్స్ మరోసారి అట్టుడికింది. బ్లాక్ లైవ్స్ మ్యాటర్ పేరుతో పెద్ద ఎత్తున జరిగినటువంటి ఆందోళనలకు లాస్ ఏంజల్స్ కేంద్రంగా నిలిచింది. అంతేకాదు, ఈ ఆందోళన ఫలితంగా అనేక ప్రాంతాల్లో లూటీలు కూడా జరిగాయి. దీంతో ఒక దశలో కర్ఫ్యూ విధించారు. అంతేకాదు, ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో పోలీసులు రబ్బరు బుల్లెట్లను ప్రయోగించారు. కారణాలు ఏమైనా అందాల నగరం లాస్ ఏంజల్స్ మరోసారి తగలబడుతోంది. ఆందోళనలకు కేంద్రంగా మారింది.